మీరు భిక్షాటన, మేము భిక్షాటన చేసుకుంటున్నామని చెప్పి.
కామ్రేడ్, మనం రోజు ఒక నిరసన కార్యక్రమం చేస్తున్నాం. నిన్న ఒకటి, మొన్న.
కార్మికుల సమస్యలు పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ రద్దు చేయాలి. ఆప్కోస్ విధానాన్ని రద్దు చేయాలి. ఆప్కోస్ విధానాన్ని అమలు చేయాలి. సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. సంక్షేమ పథకాలన్నీ.
పర్మనెంట్ సహకరించి మాకు భిక్షాటనకు మీరు మీకు తోచినంత హెల్ప్ చేయండి.
బాబు, అటం తినన్నా.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. జయప్రదం చేయాలి రాష్ట్ర వ్యాప్త సమ్మెను. జయప్రదం చేయాలి రాష్ట్ర వ్యాప్త సమ్మెను. జయప్రదం చేయాలి రాష్ట్ర వ్యాప్త సమ్మెను.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరం కూడా సమ్మె చేయడం జరుగుతుంది. ఈ రోజుతో సమ్మె 11వ రోజు కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మాకు జగనన్న ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని మేము అడగడం జరుగుతుంది. గతంలో 4.5 సంవత్సరం దాటిపోయింది, ఎలక్షన్ దగ్గరకు వస్తుంది. ఇప్పటికైనా ఆయన ఇచ్చిన హామీలను గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము రోడ్లు ఎక్కడం జరిగింది. ఆయన పాదయాత్రలో చేస్తూ ఊరూరు తిరుగుతూ అందరికీ చెప్పడం జరిగింది. అర్జీలు స్వీకరించి మీ అందరికీ నాకు ఒక అవకాశం ఏంటి, మీ అందరికీ ముఖ్యమంత్రి అయినాక నేను ఎక్కువ సంఖ్యలో పర్మనెంట్ చేస్తాను, సమాన పని సమాన వేతనం ఇస్తాను, సుప్రీంకోర్టు ఆర్డర్ అమలు చేస్తానని ఆ రోజు అడగడం జరిగింది. అడిగిన తర్వాత మన రాష్ట్ర ప్రజలు కానీ మున్సిపల్ కార్మికులందరూ కూడా ఓట్లేసి ఆయన ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఈరోజు ఆయన మాట నిలబెట్టుకోలేకపోతున్నాడు. అందుకు ఈరోజు రోడ్లు ఎక్కి పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని, సమాన పని సమాన వేతనం ఇవ్వాలని, ఆప్కాస్ రద్దు చేయాలని, అట్లాగే చనిపోయిన కార్మికులకు ఉద్యోగాలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని, ఇవన్నీ మేము ఆయన చెప్పిన వాగ్దానాలు మేము అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలేం అడగడం లే. అయ్యా నువ్వు ఆ రోజు ఇచ్చినావు, ఇప్పుడు రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీకు ఎవరు ప్రజలు కానీ కార్మికులు కానీ ఎవరు కనపడడం లేదు. అందుకు దయచేసి ఇప్పటికైనా చర్చలకు విలంపి 2 వార్లు చర్చలకు విలంపినారు. చర్చలతో కాలయాపన చేయకుండా నిజాయితీగా నికృష్టిగా మా కార్మికుల సమస్యలు పరిష్కరించి చర్చల్లో పరిష్కరించాలని, లేటుగా చేయకుండా ఈ సమ్మెను తొందరగా చర్చలతో మా సమస్యలు పరిష్కరించాలని, మూడోసారి చర్చలకు విలంపి మా సమస్యలు పరిష్కరించాలా. లేని పక్షంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులు సమ్మె చేసేదానికి ఎన్ని రోజులైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేదానికి మున్సిపల్ కార్మికులు సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులను పోలీసులతో అణచివేయాలని, అట్లాగే ప్రైవేటు కార్మికులు తోలుకొచ్చి చేయించాలని, ధర్నాలు ఇచ్చిన చేసి అణచివేయాలని చూస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మున్సిపల్ కార్మికుల మీద కాదు మీ పతనము, పోలీసుల పెత్తనము. అట్లాగే కార్మికులతో పెట్టుకుంటే ఎక్కడ ప్రభుత్వాలు కూడా బతికట్టిన భావన లేదు. గత ప్రభుత్వాలు కూడా చూసినాము, ఎంతో మొండిగా ఉన్నాయి. ఆ ప్రభుత్వాలు ఎంతో మొండిగా కూడా గతంలో మేము ఎన్నో 20 రోజులు 15 రోజులు స్ట్రైకులు చేసి ప్రభుత్వం మెడలు వంచి మేము హక్కులు సాధించుకునే చరిత్ర మాకుంది. మా కార్మికులతో పెట్టుకుంటే కనుక మీరే ఇబ్బంది పడేది. రాబోయే కాలంలో ఎలక్షన్ దగ్గర వస్తున్నాయి, ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించండి. ఓ పక్క ఎలక్షన్లు వస్తున్నాయి, ఓ పక్క కోవిడ్ మళ్ళా కరోనా మొదలైతుంది. ఇప్పటికైనా సమ్మెను చాలా దూరం లేట్ చేయకుండా సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ సమ్మెను లేటుగా చేస్తే కరోనా ఇచ్చినవైతే మీదే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అని మేము కోరుతున్నాం. ఇట్లు municipal union town secretary సాల్మోను, అట్లాగే పట్టణ అధ్యక్షుడు చంటి, కోశాధికారి రాఘవేంద్ర, రవికుమారు, గుర్రమ్మ, అట్లాగే కమిటీ లీడర్లు ప్రేమిలమ్మ, అట్లాగే నీతమ్మ, అన్నపూర్ణ, సులోచనమ్మ, అట్లాగే చాలా మంది ఇంకా లీడర్లు ఉన్నారు కొంతమంది. మా అందరు కూడా ఈ సమ్మెను జయప్రదం చేసిన దానికి, కార్మికులు వచ్చిన దానికి, గట్టిగా కార్మికులు ఉండేదానికి వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా కామ్రేడ్.